ఆగండి ఆగండి, నా యూట్యూబ్ ఫ్యామిలీలో ఉన్నటువంటి అన్నలకు తమ్ముళ్ళకు కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు. నన్ను మీ ఇంటి ఆడపడుచులా ఆదరిస్తున్నందుకు, వీడియోస్ చూస్తూ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మా వారికి అలానే మా మరిది గారికి రాఖీ కట్టడానికైతే మా ఆడపడుచు తిరువూరు నుంచి మా ఇంటికైతే వచ్చిందండి. అలానే మా మరిది గారి వాళ్ళది కూడా తిరువూరే అనమాట. తమ్ముడికి ముందు కట్టడం ఎందుకనేసి ఇద్దరికి ఒకేసారి కడతానని మా ఇంటికైతే వచ్చింది మా ఆడపడుచు. అలానే ఇద్దరు కలిసి బండేసుకొని మా ఇంటికైతే వచ్చి మా వారికి అలాగే మా మరిది గారికి మా ఇంట్లోనే రక్షాబంధన్ అనేది కట్టడం జరిగింది. అలానే స్వీట్స్ పెట్టి ఆశీర్వచనం కూడా తీసుకుందనమాట వాళ్ళ తమ్ముడి దగ్గర, వాళ్ళ అన్నయ్య దగ్గర. రక్షాబంధన్ అనేది శ్రావణ మాస పౌర్ణమి రోజు జరుపుకుంటూ ఉన్నాం కదా. ఇలాంటి రోజు ఒకటి ఉంటుందని, అలానే ఇలాంటి రోజు ప్రతి ఒక్కళ్ళు హ్యాపీగా, అంటే సోదరులు సోదరిమణులు చాలా హ్యాపీగా ఉండే ఈ పౌర్ణమి తిథికి ఒక ప్రత్యేకత ఉందండి. ఎందుకు అంత ప్రత్యేకత వచ్చింది అంటే దీనికి ఒక చిన్న హిస్టారికల్ స్టోరీ అయితే ఉంది, నాకు తెలిసింది. ఈ వీడియోలో మీకైతే నేను ఆ స్టోరీ అయితే చెప్తాను. ఇంకా మా ఆడపడుచు అయితే రాఖీ కట్టేసి ఇద్దరికి హారతి అయితే కళ్ళకద్దేసి అక్షంతలు అయితే వేయించుకొని ఆశీర్వచనం అయితే తీసుకుందనమాట. మాతో చాలా బాగుంటుందండి మా ఆడపడుచు అయితే. అసలు ఎప్పుడు వాళ్ళ అన్నయ్య వాళ్ళ తమ్ముడు చాలా సంతోషంగా ఉండాలి, ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది మా మా జ్యోతి అయితే. ఎందుకంటే నాకు హండ్రెడ్ పర్సెంట్ తెలుసు అనమాట ఆ విషయం. నేను నా పెళ్ళైన ఈ ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నా కదా, తన మెంటాలిటీ అలానే తను ఆలోచించే విధానం కూడా చాలా బాగుంటుందన్నమాట. వాళ్ళిద్దరు సంతోషంగా ఉండటానికి చాలా ట్రై చేస్తుంది ఒక అక్కగా ఒక చెల్లిగా. సో నేనైతే వదినకి మా ఆడపడుచుని దేవతలా భావించి నేనైతే తాంబూలం అయితే ఇస్తున్నాను అనమాట, శారీ పెట్టేసి. అలానే ఆశీర్వచనం తీసుకుంటున్నాను. ఎందుకు ఆడపడుచు దగ్గర ఆశీర్వచనం తీసుకుంటున్నాను అంటే నాకంటే పెద్దదనమాట. వీళ్ళు ముగ్గురు మా మేనమామ పిల్లలు కదండి, అందుకని బావ, బావ తర్వాత వదిన, వదిన తర్వాత మా మరిది గారు అనమాట. అందుకని నేనైతే తన దగ్గర ఆశీర్వచనం తీసుకున్నాను. అలానే ఇంకా మా చిన్నత్తగారు వాళ్ళ అమ్మాయి కూడా ఎప్పుడు మా వారికి రాఖీ కడుతుంటుంది అనమాట. చిన్నప్పటి నుంచి కట్టే అలవాటు. అందులో తన పెళ్ళైన తర్వాత, తను మా పెళ్ళైన తర్వాత మేము కూడా సత్తుపల్లిలోనే ఉంటున్నాము. ఇంకా సత్తుపల్లిలోనే ఉంటున్నాం కాబట్టి ఎవ్రీ ఇయర్ కూడా రాఖీ తీసుకొని అయితే వస్తుంది వాళ్ళ అన్నయ్య కోసం. ఇంకో అత్తయ్య వాళ్ళ అమ్మాయి కూడా ఉందన్నమాట. తను కొంచెం దూరం అనమాట, రేర్గా వస్తుంది. వచ్చినప్పుడు మాత్రం తప్పనిసరిగా రాఖీకి ఇక్కడే ఉంటే మాత్రం తను కూడా రాఖీ కడుతుందనమాట. వీళ్ళు ముగ్గురు ప్రతి సంవత్సరం మా ఇంటికి రావడం, అలాగే నేను కూడా వాళ్ళకి పసుపు కుంకుమ పెట్టడం నాకు కూడా చాలా సంతోషంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ ఆడపడుచుకు కూడా శారీ అయితే తీసుకున్నాను.
శారీ పెట్టేసిన తర్వాత ఇంకా తనకు కూడా ఆశీర్వచనం అనేది ఇచ్చేసిన తర్వాత ఇద్దరికి భోజనం అయితే ఏర్పాటు చేసి నేను అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను అనమాట. అంటే మా అన్నయ్య వాళ్ళది కూడా సత్తుపల్లె. ఇంకా వీళ్ళిద్దరు వచ్చిన తర్వాత వంట చేసి వాళ్ళిద్దరికి భోజనం పెట్టిన తర్వాత నేను పెద్దన్నయ్య వాళ్ళ ఇంటికైతే వెళ్ళాను. సో నేను వెళ్ళేసరికి మా అక్క, అలాగే నా ముందు ఇంకా అక్కలు ఉన్నారు కదండి, మేము ఐదుగురం సిస్టర్స్ అని చెప్పాను కదా. సో ఇంకా పెద్ద అక్క అయితే అన్నయ్యకి రక్షాబంధన్ కడుతుందనమాట. తర్వాత మూడో అక్క, తర్వాత నేను కట్టాము. చెల్లి రెండో అక్క రాలేకపోయారు. చెల్లి ఎగ్జామ్స్ రాస్తుందనమాట, కోచింగ్లో ఉంది. సో రెండో అక్కకైతే సర్జరీ జరిగిందండి, అందుకే తను కూడా రాలేక రాలేదనమాట. ఈసారికి ఒక చిన్న బాధాకరమైన విషయం ఏంటి అంటే మేము ముగ్గురమే రాఖీ కట్టడం. ఎప్పుడు ప్రతిసారి ఐదుగురం రాఖీ కడతాం అనమాట. ఐదుగురం కలుసుకుంటాము రాఖీ పండక్కి. అలాగే ఇద్దరు అన్నయ్యలు కూడా రాఖీ కడుతూ ఉంటాం అనమాట. ఈ రాఖీకి ఒక ప్రత్యేకత ఉందని చెప్పాను కదండి. అదేంటి అంటే ఒకసారి యుద్ధంలో శ్రీకృష్ణుడు సుదర్శన చక్రాన్ని ప్రయోగించినప్పుడు ఆ క్రమంలో శ్రీకృష్ణుని వేలికి చిన్న గాయమైందట. చుట్టూ ఉన్న వారంతా ఆ గాయాన్ని చూసి బెంబేలెత్తిపోయి ఆ గాయానికి ఏదైనా కట్టు కట్టాలని, ఏదైనా తీసుకురావాలని అటు ఇటు పరుగులెత్తారట. అక్కడే ఉన్న ద్రౌపది మాత్రం ఏమాత్రం సందేహించకుండా వెంటనే తన చీర కొంగునైతే చింపేసి శ్రీకృష్ణుని వేలు గాయానికి కట్టు కడుతుంది. అప్పుడు కృష్ణుడు, ధన్యవాదాలు సోదరి, నా కష్టంలోనూ నన్ను ఆదుకున్నావు, బాధలో నాకు సహాయం చేశావు, నీకెప్పుడు కష్టం వచ్చినా నీకు నేను అండగా ఉంటానని శ్రీకృష్ణుడు ద్రౌపదికి మాట ఇచ్చాడనమాట. ఈ సంఘటనే రాను రాను రక్షాబంధన ఆచారానికి పునాది వేసింది. తర్వాత కాలంలో ద్రౌపది ద్రౌపది చీరలాగి అవమానించాడు. దీన్ని ఆధారంగా చేసుకొని తర్వాత కాలంలో మయసభలో ద్రౌపది చీరలాగి అవమానించినప్పుడు కృష్ణుడు తన మాట నిలబెట్టుకొని ఆమెను రక్షించాడు. శ్రీకృష్ణుడు తన మాట నిలబెట్టుకున్నటువంటి ఈ సంఘటన, అలానే శ్రీకృష్ణుడు ఆపదలో ఉన్నటువంటి టైంలో ద్రౌపది ఆదుకున్న సంఘటనని ఆధారంగా చేసుకొని అప్పటి నుండి సోదరి సోదరిమణులు తమ సోదరునికి రాఖీ కట్టడం మొదలుపెట్టారు. రాఖీ కట్టినందుకు కృతజ్ఞతగా సోదరులు తన సోదరి బాగోగులు జీవితాంతం చూసుకుంటాము, ఏ కష్టంలోనైనా అండగా ఉంటామని హామీ ఇవ్వడం ఇది సంప్రదాయంగా ఆనవాయితీగా మారిందనమాట. ఇంకా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. పెద్దన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర రాఖీ కట్టిన తర్వాత ఆశీర్వచనం తీసుకొని అన్నయ్య దగ్గర, అలానే అన్నయ్యకి స్వీట్స్ అనేవి ఇచ్చేసి తర్వాత చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. చిన్నన్నయ్య వాళ్ళ ఇల్లు బంజారా అని చెప్పాను కదండి నేను, వాళ్ళ ఊరు. సో సత్తుపల్లి నుంచి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ ఓన్లీ, ఇంకా టెన్ మినిట్స్లో వచ్చేయచ్చు అనమాట. సో ఇంకా చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చి అన్నయ్య కూడా రాఖీ అయితే కట్టేస్తున్నాం అనమాట. పెద్దక్క మూడో అక్క కట్టారు, ఇంకా నేనైతే కడుతున్నాను. అలాగే మీరు వీడియోలో చూస్తున్నట్టు ఆల్రెడీ వాళ్ళిద్దరు కట్టేటప్పుడు నేను వీడియో పెట్టానండి. ఈలోపు నేను ఈ స్టోరీ చెప్తున్నాను కదా, అందుకని నేను కట్టే సమయానికి మళ్ళీ నా గురించి మాట్లాడే టైం అయితే వచ్చింది. అన్నయ్య తర్వాత మేము ముగ్గురు అక్క చెల్లెలం అనమాట. అన్నయ్య ముందు ఒక ఇద్దరు అక్కలు, తర్వాత ఫస్ట్ అన్నయ్య అనమాట. ఫస్ట్ అన్నయ్య తర్వాత ఇద్దరు అక్కలు, ఇద్దరు అక్కల తర్వాత ఈ అన్నయ్య, ఈ అన్నయ్య తర్వాత ఇంకా ముగ్గురు అక్క చెల్లెలం అనమాట. మొత్తం ఏడుగురం. సో ఇంకా ఈ అన్నయ్యతో చాలా సరదాగా ఉంటాం అనమాట. పెద్ద అన్నయ్య అంటే కొంచెం నాన్న తర్వాత నాన్నలాగా కాబట్టి కొంచెం భయం, గౌరవం, ప్రేమ ఇవన్నీ ఎక్కువ స్థాయిలో ఉంటాయి కాబట్టి పెద్దన్నయ్య కంటే చిన్నన్నయ్యతో ఎక్కువ సరదాగా ఉండేవాళ్ళం అనమాట. సో ఇంకా చిన్నన్నయ్య కూడా జోకులు వేస్తున్నాడు అనమాట. స్వీట్ ఇచ్చేసింది, ఇంకా ఏం అడిగి తీసుకెళ్తుందో ఏంటో అని జోకులు వేస్తున్నాడు అనమాట. నేను వెంటనే అంటున్నాను అనమాట, రాఖీ కట్టాక కొంగు జాపుతాను, ఇవి ఇవ్వాలి అవి ఇవ్వాలి అనేసి నేను చెప్తూ ఉంటే నవ్వుతున్నారనమాట. సో ఆ వీడియో అయితే చేయలేదులేండి, ఎందుకంటే డబ్బుల కోసం కాదు కదా మనం రాఖీ కట్టేది. వాళ్ళిద్దరూ బాగుంటేనే మనం కూడా ఎప్పుడు హ్యాపీగా ఉంటాం అనమాట. రెండో అక్క సర్జరీ అయిందని చెప్పాను కదండి, అక్క చెల్లి ఇద్దరు వీడియో కాన్ఫరెన్స్లో అయితే విషెస్ అయితే తెలియజేశారు. సో అందరం హ్యాపీగా ఇంకా అప్పటి నుంచి ఇక వాళ్ళిద్దరు రాలేదని బెంగ కూడా తగ్గిపోయిందనమాట. సో హ్యాపీగా ఫీల్ అయ్యామన్నమాట. అందులో ఎందుకు మేము ఇంత సెంటిమెంటల్గా ఉన్నామంటే, అమ్మ నాన్న చనిపోయి త్రీ ఇయర్స్ అవుతుందండి. అమ్మ నాన్న చనిపోయిన తర్వాత అసలు మాకు ఏ చిన్న అవసరం ఉన్నా ఏ కష్టం వచ్చినా ఇద్దరు అన్నయ్యలు అయితే చాలా సపోర్టివ్గా ఉన్నారు. మామూలుగానే ఎక్కువ సపోర్టివ్గానే ఉంటారు, ఐదుగురిని మంచిగా చూసుకుంటారనమాట, అన్నయ్యలు ఇద్దరు వదినలు ఇద్దరు కూడా. కానీ ఇప్పుడు అమ్మ నాన్న చనిపోయి త్రీ ఇయర్స్ టూ ఇయర్స్లో కూడా అసలు ఏ విషయానికి ఏ చిన్న అవసరం ఉందని ఫోన్ చేసినా ఏదైనా ఇది పరిస్థితి అన్నా అని చెప్పినా వెంటనే అయితే స్పందిస్తారు ఇద్దరు అన్నయ్యలు. అందుకైతే మేము అదృష్టవంతులమే. ఐదుగురిని కూడా చాలా బాగా చూసుకుంటారు. అందులో పెద్ద అన్నయ్యకి కూడా మళ్ళీ ముగ్గురు పాపలు. సో వాళ్ళు చిన్న అన్నయ్యకి ఒక పాప బాబు. ఇంకా వాళ్ళ పిల్లలు ఎలానో మమ్మల్ని కూడా ఇప్పటికీ అలానే చూస్తున్నారు. అందుకైతే మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. చాలామంది ఉంటారు కదండి, పెళ్ళైన తర్వాత వదినలు వచ్చిన తర్వాత వాళ్ళ మెంటాలిటీ అనేది మారిపోయింది, వాళ్ళ యాటిట్యూడ్ మారిపోయింది, లేదంటే వాళ్ళ ప్రేమ తగ్గిపోయింది అనుకుంటారు. మాకైతే ఆ బాధ లేదండి. ఇద్దరు అన్నయ్యలతో పాటు ఇద్దరు వదినలు కూడా మమ్మల్ని చాలా ప్రేమగా చూసుకుంటారు. అలానే ఏ అవసరం ఉన్నా ఏదున్నా అన్నయ్యల కంటే ముందు వదినకే చెప్తామన్నమాట. వదినలకి చెప్పేస్తే వాళ్ళే అన్నయ్యలకి చెప్తారనమాట. అన్నయ్యకి చెప్పడం కొంచెం భయం అనిపించినా ముందైతే వదినలు అయితే కాంటాక్ట్ అవుతాం మేము. వదినలకి చెప్పి ఇది ఇది పరిస్థితి అని చెప్తాము. సో అంత సపోర్టివ్గా ఉంటారు మా వదినలు కూడా. ఇంకా చిన్న అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర వచ్చిన తర్వాత అన్నయ్య వాళ్ళు అయితే శారీస్ తీసుకొచ్చారట. సో మా వదిన అయితే మాకు తాంబూలం ఇస్తుందన్నమాట పసుపు కుంకుమతో. ఇంకింతకన్నా ఏం కావాలండి పుట్టింటి దగ్గర నుంచి మనకి. నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇంకా అక్షింతలు వేయించుకున్న తర్వాత అందరం సరదాగా కూర్చొని భోజనం చేసి సరదా కబుర్లు చెప్పుకున్నాం అనమాట కాసేపు. చూడండి, అన్నయ్య వదిన నాకు కూడా అక్షింతలు వేస్తున్నారనమాట. వాళ్ళిద్దరు ఆశీర్వచనం అయితే తీసుకున్నాను నేను. అన్నయ్యలిద్దరు ఆశీర్వచనం మాకు ఎప్పుడు ఇలానే ఉండాలి, వదినల సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా ఇంట్లో రాఖీ పండుగ అయితే ఇలా జరిగిందండి. ఈసారి అయితే తప్పకుండా అందరం ఐదుగురు ఉండాలని అయితే నేను కోరుకుంటున్నాను. మీరు ఎలా చేసుకున్నారో రాఖీ పండుగ కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ తమ్ముడైతే రామకృష్ణ ఫ్యాన్స్ ఈ తమ్ముళ్ళు అనమాట వీళ్ళిద్దరు. వీళ్ళు కూడా నాకు చాలా సపోర్టివ్గా ఉంటారు. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి.